తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణంలో ALCM గ్రౌండ్ నందు గత 20 సంవత్సరాలుగా వేసవి ఫుట్బాల్ శిక్షణ కార్యక్రమం నిర్వహించబడుచున్నది.
ఈ ఫుట్బాల్ శిక్షణ కార్యక్రమం నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం 8 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల వరకు బాల బాలికల కొరకు శిక్షణ ఇస్తున్నారు. ప్రతి ఏడాదిలాగే ఈ సంవత్సరం కూడా ఫుట్బాల్ శిక్షణ శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న వారు నాయుడుపేట టౌన్ సిఐ బాబీ గారు మరియు తిరుపతి జిల్లా ఫుట్బాల్ అసోసియేషన్ సెక్రటరీ రెడ్డప్ప గారు మరియు ఎస్ఏఎల్సి చర్చి సభ్యులు ఆనంద్ గారు, కలచాంద్ గారు. అలాగే జిల్లా స్థాయి పోటీలు అండర్ 14 జిల్లా జట్టు ఎంపికలు జరిగాయి. అండర్ 17లో బీవీబీ తిరుపతి టీం విన్నర్గా నిలిచింది. రన్నర్గా రేణిగుంట టీం గెలిచాయి. అండర్ 14లో నాయుడుపేట ఫుట్బాల్ క్లబ్ విన్నర్గా నిలిచింది. రన్నర్ తిరుపతి టీం గెలిచాయి. ఈ కార్యక్రమంలో ఎన్ఎఫ్సి ఫుట్బాల్ సభ్యులు హెడ్ కోచ్ ఎస్డి గౌస్ బాషా మరియు భవన్, ఎలీషా, సిరాజ్, మోహన్, భాను, మధు, సుమన్, మిగతా సీనియర్ క్రీడాకారులు అందరూ పాల్గొన్నారు.
మరియు coach, junior coach K Mohan alias Nani, వీరికందరికీ కూడా ఎన్ఎఫ్సి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. B licence coach Mister Nani.
These are all the sports lovers, including myself. Even though I am not a player, but I always used to encourage the children. నేను పెద్దగా ఏ గేమ్స్ ప్రావీణ్యం లేనివాడిని, కానీ గ్రౌండ్ లో ఏ గేమ్ జరుగుతున్నా ఆసక్తిగా వెళ్ళడం, అక్కడ ఉన్నటువంటి ప్లేయర్స్ అందరిని ఎంకరేజ్ చేయడం అనేటువంటిది నా హాబీ. తర్వాత I would like to say that a sound mind in a sound body. Who saying is that? A sound mind in a sound body. ఎవరా మాట అన్నారు? స్వామి వివేకానంద. Swami Vivekananda, a sound mind in a sound body అంటే మేధస్సు ఉండాలంటే శరీరం కూడా ఆరోగ్యంగా ఉండాలి. శరీరం ఆరోగ్యంగా ఉండాలంటే what we have to do? మన
తిరుపతి ఫుట్బాల్ కోచ్ అయినటువంటి వినోద్ సార్ని కూడా వేదిక రావాల్సి కూర్చున్నాం.
అలాగే రమేష్ గారిని, డిస్ట్రిక్ట్ కోచ్ రమేష్ గారిని కూడా. దాని తర్వాతగా మన డిస్ట్రిక్ట్ ఫుట్బాల్ సెక్రటరీ అయినటువంటి రెడ్డప్ప సార్ గారిని కూడా వేదిక రావాల్సిందిగా కోరుచున్నాం. మన నాయుడుపేట లూథరన్ సంఘ పిసిసి సెక్రటరీ మరియు సీనియర్ వ్యాయామోపాధ్యాయులు శ్రీ కె కళాచంద్ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే మన నాయుడుపేట చర్చ్ సెక్రటరీ అయినటువంటి ఆనంద్ సార్ గారిని, రిటైర్డ్ టీచర్ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. ఈరోజు మనము నాయుడుపేటలో
సార్, అదేవిధంగా డిఎస్సి కోచ్ వినోద్ గారిని పిలుస్తున్నాం సార్. వినోద్ గారు రావాలి సార్, రావాలి. సార్, అదేవిధంగా Ramesh sir, next Ramesh sir coach గారు రావాల్సింది కోరుతున్నాను సార్. కోచ్ రమేష్ సార్ బాగా ఇష్టమైన కోచ్ సార్, పిల్లల్ని బాగా తిట్టాడు కాబట్టి. నెక్స్ట్ బీజేపీ గురువు గారు, గురువు అంటాం sir, BJP Prasad sir. Sir కూడా మంచి ప్లేయర్ సార్. మన ASI, RPF ASI Mainuddin sir రావాలి సార్, అందరు.
Next Siraj Bhai, president, NFC president, NFC president Siraj Bhai.
ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి రోజుల్లో పిల్లలు సెల్ ఫోన్లు, టీవీలు వీటికే అంకితం అయిపోయి ఇంట్లో నుంచి బయటికి రాకోకుండా ఉన్న దాని నుంచి బయటికి తీసుకురావడానికి ఒక మంచి ప్రోగ్రామ్ ని, ఒక సమ్మర్ కోచింగ్ క్యాంప్ ఏర్పాటు చేసినటువంటి మన గౌస్ బాషా గారికి కృతజ్ఞతలు. ఎందుకంటే మా ఇంట్లో నుంచి కూడా మా బాబు కూడా గౌస్ బాషా గారి చూసి ఇన్స్పైర్ అయ్యి డైలీ మార్నింగ్, ఈవినింగ్ ఇక్కడ రావడం జరుగుతూ ఉంది, చూసాము.
Kushwit, Kushwit, get up. దా ఇక్కడ రా. Put the bottle down and come. రెగ్యులర్గా వచ్చారు సార్ మన దగ్గరికి. మామూలుగా
సార్ thanks చెప్పు
వర్షంలో అయినా కూడా ఆడి.
Sir, thanks. ఎందుకు చెప్తున్నామంటే ఇంత మంచి గ్రౌండ్ ని యూటిలైజ్ చేసుకుంటూ దాన్ని మిస్యూజ్ కాకోకుండా చూసుకుంటూ రెగ్యులర్ గా ఏదైతే ఆ స్పోర్ట్స్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నటువంటి మన కోచ్ గారికి ధన్యవాదాలు. స్టూడెంట్స్ కూడా ఇప్పుడు ప్రజెంట్ ఇంతకుముందు స్పీకర్ చెప్పినట్లుగా మన యొక్క కెరియర్ డెవలప్ చేసుకోవడానికి ఖచ్చితంగా అది ఎడ్యుకేషన్ లో కానీ స్పోర్ట్స్ ద్వారా కానీ అవకాశం ఉంది. గతంలో ఈ స్పోర్ట్స్ సంబంధించి 1% రిజర్వేషన్ ఉండేది, దాన్ని ఇప్పుడు 3% ఎన్హాన్స్ చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ స్పోర్ట్స్ మీద కూడా కాన్సన్ట్రేట్ చేసి మన యొక్క మానసిక ఉల్లాసాన్ని కూడా పెంపొందించుకొని అదేవిధంగా మన కెరియర్ ను కూడా డెవలప్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి పేరెంట్స్ పిల్లల్ని ఎంకరేజ్ చేసి ఈ గేమ్ అని కాదు, పిల్లలు ఏ గేమ్ అయితే ఇంట్రెస్ట్ ఉంటారో ఆ గేమ్ ని వాళ్ళకి ట్రైనింగ్ చేయించి వాళ్ళని దాంట్లో ఉత్తీర్ణులు అయ్యే విధంగా ప్రతిభావంతులుగా తీర్చిదిద్దాలని మేము కోరుకుంటాము. ముఖ్యంగా పోలీస్ తరపు నుంచి ఇక్కడ ఈ బేరుపేట కానీ లేదంటే ఈ గ్రౌండ్ మెయింటైన్ చేసే వాళ్ళకి కానీ చెప్పేది ఏంటంటే, ఈ గ్రౌండ్ లో రకరకాల గేమ్స్ ఆడుతున్నారు, క్రీడాకారులు, వాకర్స్ వస్తా ఉన్నారు. అదేవిధంగా నైట్ చీకటి పడిన తర్వాత ఓపెన్ ప్లేస్ లో డ్రింక్ చేస్తా ఉన్నారు. వేస్ట్ మెటీరియల్ ఇప్పుడు ఏదైతే ఉందో బాటిల్స్ అవన్నీ ఇక్కడ పడేస్తున్నారు.
బైక్ లో కానీ లేదంటే ఎవరైనా రాళ్లతో కానీ కొట్టే పగిలి మళ్ళీ స్పోర్ట్స్ పిల్లలకి ఇబ్బంది అవుతుంది. కాబట్టి దాన్ని మీరు ఇనిషియేషన్ తీసుకోవాలి. ఇక్కడ వేరుపేట నుంచి సంబంధించిన యూత్ కానీ రెగ్యులర్ గా ఇక్కడే తిరుగుతూ ఉన్నారు. మీరే దాన్ని ఇనిషియేషన్ తీసుకొని బయట వాడు వచ్చినప్పుడు పోలీసులు చెప్పడం కానీ, లేదంటే మీరే వాళ్ళని వార్న్ చేసి చేయడం కానీ చేయాలి. ఆ విధంగా లేకుండా మీ కాలనీ వాళ్ళే ఇక్కడికి వచ్చి దాన్ని న్యూసెన్స్ చేస్తా, లేదంటే బయట వాళ్ళు వస్తే మీరు చూసి చూడనట్టు పోతా ఉంటే రేపు పొద్దున దానివల్ల డిస్టర్బెన్స్, పిల్లలకి ఇబ్బంది, స్పోర్ట్స్ రావడం తగ్గిపోతుంది. దాన్ని మీరు ఖచ్చితంగా ఇనిషియేషన్ తీసుకోవాలండి. ఇప్పటికి మేము లాస్ట్ టైం 2 టైమ్స్ మున్సిపాలిటీ వాళ్ళ సపోర్ట్తో మేము వచ్చి క్లీన్ చేయించాము. మేము వచ్చినప్పుడు ఉన్నారు ఎవరైనా ఇక్కడ? లాస్ట్ 1 మంత్ బ్యాక్ మున్సిపాలిటీ వాళ్ళ సపోర్ట్ తీసుకొని ఇక్కడ స్టూడెంట్స్ ఎవరైతే స్పోర్ట్స్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళ సపోర్ట్ తీసుకొని క్లీన్ చేయడం జరిగింది. ఇంత మంచి కార్య సమ్మర్ క్యాంప్ ఏర్పాటు చేసి అటువంటి నాయుడుపేట ఫుట్బాల్ క్లబ్ వారికి దీంట్లో పార్టిసిపేట్ చేసి ఈ రోజు అండర్ 14 అండర్ 17 సెలక్షన్స్ లో సెలెక్ట్ అయినటువంటి క్రీడాకారులకి అదేవిధంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. వాళ్ళు ఇదే విధంగా జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, నేషనల్ స్థాయిలో రాణించి వారి యొక్క కెరీర్ ని మోల్డ్ చేసుకోవాలని చెప్పేసి అని మా హృదయపూర్వక ఆశిస్తున్నాం. Thank you అండి. మంచి అవకాశాన్ని ఇచ్చినటువంటి నాకు ఈ నాయుడుపేట ఫుట్బాల్ క్లబ్ వారికి ధన్యవాదాలు.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.